ఇద్దరు స్నేహితుల్ని దయచేసి లేచి నిలబడమని చెప్తున్నాను దయచేసి ఒక్కసారి దయచేసి సమయం గల అధ్యక్షులు గారు రండి ముందుకు రండి ఇలాంటి చాలా మందిలో ఉన్న సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది ప్రవీణ్ పగడాల గారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీకు తెలుసు కాబట్టి ఎప్పుడైనా మద్యం షాప్లోకి వెళ్ళడం కానీ తాగడం కానీ మీరు చూసారా డౌట్ ముఖ్యంగా యువతకి ఎందుకంటే ఆయనకు ఆయన యువత చాలా ఫాలో అవుతుంది అని వాళ్ళకు బాధ మా అన్న ఇలా అనుకని నేను పది సంవత్సరాలు రాత్రి అనకా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాము ముగ్గురం ఒకే కార్లో వెళ్ళే వాళ్ళం రోడ్డు మీద పడుకునే వాళ్ళం కొన్ని కొన్నిసార్లు ఏ రోజు కూడా మేము ఆ వ్యక్తిని ఆ విధంగా చూడలేదు ఆ పది గంటల సీసీటీవీ ఫుటేజ్ మా వాడు కాదు ఏ విధంగా చెప్తున్నా అంటే ఒకవేళ లాబొరేటరీ నుంచి ప్రవీణే అని చెప్పినా కానీ మేము నమ్మము అది పచ్చి తాగుబోతు ఆ విధంగా అన్ని రకాలుగా తాగడండి స్స్తానికి తాగినట్టుంది అదేదో అంత ఎంఎల్ ఇతల్ ఆల్కహాల్ శరీరంలో వెళ్ళిన కాతం డయాబెటిక్ చాలా మందికి తెలియదు అతను డయాబెటిక్ అని మనిషి బతకడు అంత తాగుతే అన్ని గంటల ప్రయాణం కూడా చేయలేడు కాబట్టి కృపత్రుల చోటుకల్లా ప్రతి గ్రామానికి వెళ్ళేవాడు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు కూడా నా క్యాలెండర్ ఫ్రీగా లేదు ఎవరిని కూడా ఆ విధంగా చూడలేదు ఆ విధంగా తాగేవాడు అయితే ప్రతిరోజు తాగాల లేదా వారానికి రెండు మూడు సార్లు తాగాల ఆ వ్యక్తి కాదు అతను నేను ఎక్కడ దెబ్బతిన్న బెనర్ అంతా అన్నా మా ఊడికి వచ్చిన బాధ ఏంటి రోడ్డు మీద కూర్చున్నాడు ఆ విధంగా కూర్చున్నాడు మా కనుక్కు అన్న అని అడిగా విజయవాడలో ఫుటేజ్ నా గుండె ఎట్లా అంటే కుళ్ళబొడుస్తుంది ఇట్లా కూర్చొని ఏదో కోల్పోయినట్టు కృంగిపోయిన వ్యక్తిని ఇంతవరకు చూడలేదు చూడండి ఆ చిరునవ్వు పది సంవత్సరాలు అదే చిరునవ్వు చూసేవాడిని ఏ రోజు కూడా అటు ఆ విధంగా కృంగిపోయి ఆ వ్యక్తి మాకు తెలియదు అందుకే ఆ పాట గురించి మాట్లాడదలుచుకోలేదు థ్యాంక్ యూ వెరీ మచ్